Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారా? ఈ వారమును దేవుని వాక్య ధ్యానంతో ప్రారంభిద్దాము. ఈరోజు అనగా నవంబర్ 18 కొరకు హెబ్రోన్ క్యాలెండర్లో ప్రభువు మనకు అనుగ్రహించిన వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 2వ కీర్తన 11వ వచనం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు సంతోషించుడి. మన వినికిడిలో దేవుడు చదివిన ఈ లేఖన భాగమును మనకు బోధపడునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు విశదపరచునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, దేవుని సంగమా, మనం చదివిన ఈ వాక్యము, ఈ వచన భాగం ఏ సందర్భంలో చెప్పబడింది అని కీర్తనలోని మరి వివరమును మనం గమనిస్తే 10వ వచనంలో ఉంది, కాబట్టి రాజులారా వివేకులయుండుడి, భూపతులారా బోధనందుడి అని చెబుతూ భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు సంతోషించుడి అనేటువంటి మాట చెప్పబడింది. కనుక రాజులు వివేక శూన్యులైపోతున్నారు, భూపతులు బోధయందు లక్ష్యం ఉంచటం లేదు. అంతేకాదు, అన్యజనులు అల్లరి రేపుచున్నారు, జనములు వ్యర్థమైన దాన్ని తలంచుచున్నారు. అనేక శతాబ్దాల క్రిందట వ్రాయబడిన ఈ కీర్తన నేటి దినాలను కూడా అద్దం పట్టినట్లు చూపిస్తూ ఉంది. రాజులు, భూపతులు, జనములు, చుట్టుపక్కలున్న అన్యజనులు అందరూ కూడా ఇదే పరిస్థితుల్లో మనకు ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నారు. అయితే దేవుడు వారిని చూచి నవ్వుచున్నాడు. ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడని 2వ కీర్తన 4వ వచనంలో రాయబడింది. కాబట్టి ఈ దేవుడు ఎవరు, ఈయనలోని సామర్థ్యం ఏంటి, ఈయనలోని మహాత్మ్యం ఏంటి అని దేవుని వాక్యంలో మనం గమనిస్తే కీర్తనల గ్రంథం 89వ కీర్తన 5వ వచనంలో ఈ విధంగా రాయబడింది. కీర్తనాకారుడు ఎంతో స్పష్టంగా అక్కడ రాసిపెట్టిన దేవుని వాక్య సత్యం ఏంటంటే, 89వ కీర్తన 5వ వచనంలో, యెహోవా ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్యకార్యములను స్తుతించుచున్నది, పరిశుద్ధ దూతల సమాజములో నీ విశ్వాస్యతను బట్టి నీకు స్తుతులు కలుగుచున్నవి.
మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు? పరిశుద్ధుల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు. కనుక ఈ మహాదేవునికి ఇవ్వబడిన అద్భుతమైన, అసమానమైన, శ్రేష్టమైన బిరుదులేంటంటే, ఈయన సాటిలేని దేవుడు. అంతేకాదు, ఈయన పరిశుద్ధ దూతల సభలో మిక్కిలి భీకరుడు, తన చుట్టూన్న వారందరికంటే భయంకరుడు అని పరిశుద్ధ గ్రంథం ఘోషిస్తూ ఉన్నది. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 17వ వచనంలో ఈ విధంగా రాయబడింది: ఏలయనగా మీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు. ఎంత అద్భుతమైన మరి దైవ గుణములు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి దేవుడు తనలోని మరి ఒక పార్శ్వమును, మరి ఒక కోణమును చూపిస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం 10:18లో ఆయన తల్లిదండ్రులు లేని వారికి విధవరాలికి న్యాయము తీర్చి పరదేశి యందు దయయుంచి అన్నవస్త్రములు అనుగ్రహించువాడు. ఎంత చక్కని మాట. ప్రభునందు ప్రియులారా, ఆయన పరాక్రమం కలిగిన భీకరుడైన దేవుడు, ఆయన పరమదేవుడు, ఆయన పరమ ప్రభువు, ఆయన భయంకరుడైన దేవుడు, మనుషుల ముఖమును లక్ష్య పెట్టని వాడు, అయితే దీనులను ఆదరించువాడు, తల్లిదండ్రులు లేని వానికి విధవరాలికి న్యాయము తీర్చే దేవుడు, పరదేశియందు దయయుంచి అన్నవస్త్రములు అనుగ్రహించువాడు, యెహోవా అందరికీ ఉపకారి అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంది. కనుక ఇటువంటి దేవుని సన్నిధిలో, ఈ యెహోవా దేవుని సన్నిధిలో రాజులారా, భూపతులారా, సర్వజనులారా, మీరేం చేయాలి? 11వ వచనంలో రాయబడింది, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి అనేటువంటి మాట మనం చదువుతున్నాం. యెహోవా యందు భయభక్తులు గలవారిని ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఆయన యందు భయభక్తులు నిలిపితే మనకు కాపుదల, మనకు భద్రత.
అంతేకాదు, కీర్తనలో 103:17-18 రాయబడింది, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద దేవుని కృప ఆవరిస్తుంది, ఆ కృప యుగయుగములు ఆయన వారిపై నిలుపుతాడు అని దైవ గ్రంథం సెలవిస్తా ఉంది. అంతేకాదు, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరముల నిలుచును. కీర్తనలో 115:11 వచనములో ఈ విధంగా రాయబడింది, యెహోవా యందు భయభక్తులు గలవారికి ఆయన సహాయంగా, ఆయన కేడంగా ఉంటాడు. అంతేకాదు, యెహోవా యందు భయభక్తులు గలవారిని ఆయన ఆశీర్వదిస్తాడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాలం ప్రశ్న ఏంటంటే, సహోదరుడా సహోదరి, దేవుని యందు, ఈ నిజదేవుని యందు, ఈ మహాదేవుని యందు, అనగా మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు నిలుపుతున్నావా? ఆయన కుమారుడైన యేసు క్రీస్తునందు నిజమైన భయముతో కూడిన భక్తిని నీవు ఉంచావా అనేది ప్రశ్న. మతములన్నీ బోధించేది ఏంటంటే, దేవుడు అనే దైవం పట్ల భక్తిని మరి మతములు బోధిస్తాయి, లేక భయాన్ని బోధిస్తాయి. అయితే ఈ పరిశుద్ధ గ్రంథం, ఈ సత్యవేద గ్రంథం, ఈ సాటిలేని మేటి గ్రంథం తనను అనుసరించే వారికి బోధించే సత్యం ఏంటంటే భయముతో కూడిన భక్తి. భక్తి ఒక్కటే కాదు, భయం ఒక్కటే కాదు, భయముతో కూడిన భక్తి, భయభక్తులు. మరి భక్తికి భయభక్తులకు ఉన్న వ్యత్యాసం ఏంటి? భక్తి అంటే మరి మందిరానికి వెళ్ళడం భక్తి, భయభక్తులంటే సకాలానికి మందిరానికి వెళ్ళడం భయభక్తులు. భక్తి అనగా ఉదయాన్నే ఏదో ఒక వచనం చదివి క్యాలెండర్లోనో లేదు ఏదో బైబిల్ తీసి ఒక వచనాన్ని చదువుకొని వెళ్ళిపోవడం భక్తి. భయభక్తులంటే క్రమంగా దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించుచూ, పరిశోధించుచూ, పరికించుచూ ఆ వాక్యమును గైకొనడం భయభక్తులు. కనుక భయభక్తి అనగా నిత్యము భయభక్తులు కలిగి ఉండడం, నిత్యము భక్తి కలిగి భయము కలిగి ప్రవర్తించటం. ఏదో ఓ సందర్భాన్ని కొరకు కాదు, ఏదో అవసరం వచ్చినప్పుడు కాదు. కనుక యెహోవా యందు భయభక్తులు నిలపడం వలన ఉన్న ప్రయోజనాలు మనం చూశాం. దేవుని వాక్యంలో మనం అదే వచనంలో రెండవ భాగం చదివితే కీర్తనల గ్రంథం 2:11లో గడగడ వణుకుచూ సంతోషించుడి.
గడగడ వణుకుచూ భయపడండి అంటే మనకు అర్థమయ్యేది బాగా. లేక ఉల్లాసంతో గంతులేస్తూ సంతోషించండి అంటే మనకు అర్థమయ్యేది బాగా. అయితే దైవ గ్రంథం ఏం సెలవిస్తుందో చూడండి. గడగడ వణుకుచూ సంతోషించుడి. ఈ మాటను ఎట్లా అర్థం చేసుకోవాలి? బైబిల్లోని కొన్ని సంగతులు బైబిల్ గ్రంథంలో నుండే మనం అర్థం చేసుకోగలం. బైబిల్కు వెలుపట బైబిల్ ప్రశ్నలకు జవాబు దొరకదు. కీర్తనల గ్రంథం 119 120వ వచనం మనం చదివినట్లయితే, కీర్తనల గ్రంథం 119 120వ వచనం, నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది. ఈ మాట మీద మనం దృష్టి ఉంచాలి. దేవుని సన్నిధిలో గడగడా వణకవలసింది శరీరం. ఎందుకు? పాపతుల్యమైన శరీరం, తుచ్చమైన శరీరం, పాపానికి సులభంగా లొంగిపోయే ఈ శరీరం దేవుని యందు భయభక్తులను నిలిపి గడగడమని వణకాలి. కీర్తన గ్రంథం 4లో ఒక శ్రేష్టమైన మాట కీర్తనాకారుడు సెలవిస్తూ ఉన్నాడు. నాలుగవ కీర్తన 4వ వచనంలో, నాలుగవ కీర్తన 4వ వచనంలో, భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరుకుండుడి. ప్రభునందు ప్రియులారా, ప్రభునందు మనము భయభక్తులు నిలపడం ద్వారా, ఆయనను చూచి గడగడమని వనకడం ద్వారా మనము పాపము చేయని వారంగా ఉంటాం, పాపానికి దూరంగా ఉండగలం. దైవ ధ్యానము హృదయములో నింపబడినప్పుడు పాపానికి, పాపేచ్ఛలకు, భోగానికి, భోగేచ్ఛలకు, శరీరానికి, శరీరేచ్ఛలకు, లోకానికి, లోకేచ్ఛలకు తావుండదు అన్న సత్యం ఈ ఉదయకాలం మనకు జ్ఞాపకం చేయబడతా ఉంది. మన ఉద్యోగ, వ్యాపార, వృత్తి జీవితాల కొరకు, లేక మన దైనందిన అనుదిన బాధ్యతల కొరకు ఈ దినం మనం సాగిపోబోతున్నాం. ఈ వారం అంతటి కొరకు దేవుడిస్తున్న హెచ్చరిక ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు విషయంలో శ్రద్ధ వహించు, భయభక్తులు కలిగి యెహోవాను సేవించు, గడగడా వణుకుచు సంతోషించు. శరీరం గడగడమని వణకాలి, ఆత్మలో ఉల్లాసం, ఉత్సాహధ్వని, సంతోషం, దేవుణ్ణి బట్టి భరవసం ఉండాలి. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో మనం గమనిస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట భక్త పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాశారు. మనందరికీ బాగా పరిచయమైన మాటే. నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. కనుక భయము భక్తి మాత్రమే కాకుండా భయముతో వణుకుతో సొంత రక్షణను కొనసాగించుకోవాలి. ఈ అనానుకూలమైన విశ్వాసహీనత, విశ్వాస భ్రష్టత్వం మనల్ని అలుముకుంటున్న వేళ భయముతో వణుకుతో మన సొంత రక్షణను మనము కొనసాగించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 28, 29 వచనాల్లో ఈ విధంగా రాయబడింది. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి యుందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఎలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేవుని యందు భయభక్తులను నిలిపి కృప కలిగి వినయముతో భయభక్తులతో దేవునికి ఇష్టకరమైన ప్రీతికరమైన సేవ చేయాలి. ఎలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఎంత చక్కని మాట. ప్రభునందు ప్రియులారా, యెహోవా రాజ్యము చేయుచున్నాడు. కీర్తనాకారుడు అంటాడు, అదృశ్యుడైన దేవుడు రాజ్యం చేయుచున్నాడు. రాజులను నియమించేది ఆయనే, శాసనాలను ఉనికిలోనికి తెచ్చేది ఆయనే. ఆయన అదృశ్యుడైన మహాదేవుడు, ఆయన రాజ్యం చేయుచున్నాడు. జనములు వణుకును. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు. భూమి కదులును. 99వ కీర్తనలో మొదటి వచనం ఈ మాట మరి రాయబడింది. సియోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, నిజంగా ఈ మహాదేవుని రాజ్యములో స్థానం మనం సంపాదించామా? రక్షణ పొంది మారు మనసు అనుభవంలోనికి వచ్చి ఈ క్రొత్త జన్మ అనుభవం పొందిన మనం ఆయన రాజరికం కింద ఉన్నామా? ఆయన శిరసత్వం క్రింద ఉన్నామా? ఆయన మనకు, మన కుటుంబాలకు, మన సంఘాలకు ఏలిక అయి ఉన్నాడా అనేది ప్రశ్న. అటు అనుభవంలో మనం ఉండాలి. అంత మాత్రమే కాదు, భయభక్తులు కలిగి యేసుక్రీస్తు ప్రభువును సేవించాలి. గడగడమని వణుకుచూ సంతోషించాలి. కుమారుని ముద్దు పెట్టుకోవాలి. లేని ఎడల ఆయన కోపించును. దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఈ వాక్యం వింటున్న నీవు సోదరి సోదరుడా, నీ తల్లిదండ్రులు రక్షింపబడ్డారు, నువ్వు ఇంకా ప్రభువుని ఎరగలేదేమో. నీ భార్య నమ్మింది, ఇంకా నువ్వు విశ్వాసం ఉంచలేదు. నీ భర్త ప్రభువుని ఎరిగాడు, ఇంకా ఏదో కారణాలు చెప్పి ఈ మహాదేవునికి, ఈ నిజరక్షకునికి నువ్వు దూరంగా ఉంటున్నావు సోదరి. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 15వ వచనములో ఉన్న లేఖన సత్యం మనందరం బాగా ఎరుగుదాం. ఏమంటాడు యెహోషువ అక్కడ? యెహోవాని సేవించడం మీ దృష్టి కీడను తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో, నేడు మీరు కోరుకొనుడి. మీరు ఎవరిని సేవింప కోరుకునను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఎంత శ్రేష్టమైన అనుభవం. కనుక కుటుంబంగా ప్రభువును ఎరుగుట, కుటుంబంగా ప్రభు యందు భయభక్తులు నిలుపుట, కుటుంబంగా ప్రభువును సేవించుట, కుటుంబంగా మరి భయము నుండి పాపము చేయకుండా ఉండుట, కుటుంబముగా మరి కుమారుని ముద్దు పెట్టుకునుట ఎంతటి ఆశీర్వాదానికి సూచన. ఇట్టి వారి మీద దేవుని వాక్యం చెప్తుంది. కీర్తనలో 103లో ఆ మాట చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. కీర్తనలో 103 17వ వచనంలో, ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములో నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. కనుక ఇటు ఆశీర్వాదం త్రియేక దేవుడు యేసుక్రీస్తు నామములో మనకు, మన కుటుంబాలకు, మన సంఘాలకు అనుగ్రహించి మనల్ని కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మీరు మాకు అనుగ్రహించిన లేఖన సత్యాన్ని బట్టి వందనాలు. నీ వాక్యంలో మీరు మాకు బయలుపరిచిన రీతిగా ప్రభువా, మేము నిత్యము భయభక్తులు కలిగి నిన్ను సేవించుటకు గడగడమని వణుకుచూ సంతోషిస్తూ మా సొంత రక్షణను కొనసాగించుకొనుచు వినయ భయభక్తులతో కృపను పొంది ప్రీతికరంగా నిన్ను సేవించుటకు ప్రభువా, నీ రాజ్య సువార్తను ప్రకటించుటకు, అనేక మందిని నీ కొరకు గెలుచుకొనుటకు మీ కృపను మాకు ప్రసాదించుమని ఈ దినమును నీ వాక్యపు ధ్యానముతో మా హృదయమందు ప్రభువా నీ యందు భయభక్తుల కొరకు అయిన ప్రతిష్టతో ఈ దినమును మేము ప్రారంభిస్తుండగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి ఘనమైన పరిశుద్ధమైన మహిమాన్విత నామములో ప్రార్థించి స్తుతించి వేడుతున్నాము తండ్రి. ఆమేన్.